కాదురా, అది కాదు, ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉన్నావు తమ్మి?
ఇక్కడ.
కాదు బిడ్డ, కాదు బిడ్డ, నువ్వు ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇయ్యు. నేనేం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు ఆడ సౌదీలు ఉన్నారు, నేను పంపిస్తాను నీ దగ్గరికి. ఆడికెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను. సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించి ఆడికెళ్ళి ఇటు తీసుకొస్తాం. ఒక 4-5 రోజులు అవస్థ ఉంటుంది. కాక మొన్న గంత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం రా నాయన. గంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది, నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినావు. గంతమందికి నష్టమైనా నీకేం కాలే, అదే అదృష్టం ఒక రకంగా. ఒక 4 రోజులు అవస్థ ఉంటుంది. ఏం బిడ్డ? కాదు బిడ్డ, ఒక మాట, నీ పిల్లలు ఇన్నే ఉన్నారు, నీ పిల్లలు ఇన్నే ఉన్నారు, వాళ్ళకి ధైర్యం చెప్పు, నువ్వు ధైర్యం ఉండు, నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాం, ఇంటికి తీసుకొస్తాం, నువ్వు రంది పెట్టుకోకు, తీసుకొస్తాము. నీకాడ నీ సౌదీలో ఏ హాస్పిటల్ ఉన్నావో జర వివరాలు ఇస్తే పంపిస్తాను, మన టీం పంపిస్తాడు, ఉన్నారు సౌదీలో మనోళ్ళు ఉన్నారు, పంపిస్తా. ఆడికెళ్ళి నేను మండేపల్లికి తీసుకొస్తాను. నేను పంపిస్తాను బిడ్డ. నువ్వు రియాద్ ఉన్నావా, జెడ్డాలు ఉన్నావా, ఏడున్నావు? ఎడా?
Jubail general hospital.
Jubail general hospital.
Sir Al Jubail sir, ఇది దమన్ పక్కన ఉంటుంది.
మామ.
Jubail general hospital. నేను తీసుకుంటా, మొత్తం వివరాలు తీసుకుంటా. తీసుకొని నేను మన వాళ్ళని పంపిస్తా తమ్ముడు, పంపిస్తా. 4-5 రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే? అరే అంత మాట ఎందుకు రా, తీసుకొస్తాం బిడ్డ. అరే తీసుకొస్తాం రా, తీసుకొస్తాం. ఏడోకి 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 బిడ్డ, నువ్వు గాడ ఒక్కనే ఉన్నా ఏడో. ఏం కాదు బిడ్డ, నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు. అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకుందాం రా, నువ్వు మొదలైతే ఇంటికి రా, మంచిగా తీసుకొస్తాం. ఇంటికైతే రా, నువ్వు మొదలు ఇంటికి వచ్చినాక అన్ని చూసుకుందాం. నువ్వు రా, తీసుకొస్తాం బిడ్డ. 4 రోజులు ధైర్యంగా ఉండు, 4 రోజులు ధైర్యంగా ఉండు అంతే. వాడు ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు, కానీ ఆగమా అని చేయకూడదు.
అవునవును సార్.
ఆగమాగం చేస్తారు సార్. 20 రోజులు అవుతుంది, నేను తట్టుకోలేకపోతున్నాడు. నడుమంతా పడుకొని పడుకొని బొక్కలన్నీ నొప్పికి వచ్చినాయి సార్. ఇక్కడ మొత్తం అంతా ఉబ్బి ఇవన్నీ మిషన్ పెట్టి బాగా ఏడుస్తుంది సార్, ఇబ్బంది అవుతుంది మేడం బయట.
నీరు వచ్చిందట దగ్గర పని.